కేంద్ర ప్రాయోజిత పథకాలు, ప్రాజెక్టుల అమలు పురోగతి, మౌలిక సదుపాయాలకు సంబంధించిన అంశాలపై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఇరవై సూత్రాల కార్యక్రమాలు అమలు చైర్మన్ లంకా దినకర్, జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ సమన్వయంతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ప్రధాని నరేంద్ర మోడీ సంకల్పం వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు, ముఖ్యమంత్రి చంద్రబాబు ధ్యేయం స్వర్ణాంధ్ర లక్ష్యంతో నిర్వహించే కార్యాచరణ ద్వారా పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలో ఇప్పుడున్న సమస్యలను అధిగమించి విజయవంతంగా వికసిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాగా రూపుదిద్దే స్ఫూర్తితో ఈ రోజు విజయవంతంగా సమీక్ష జరిగిందని దినకర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, ఎం గంటి హరీష్, మాధుర్, రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్, ఎమ్మెల్సీలు కుడుమూడి సూర్యనారాయణరావు, తోట త్రిమూర్తులు, బొమ్మి ఇజ్రాయిల్, జిల్లా జేసీ టి నిశాంతి, జిల్లా శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అధికారులతోటి కేంద్ర ప్రాయోజిత పథకాలు, ప్రాజెక్టులకు సంబంధించి ఏ విధంగా అమలు జరుగుతున్నాయి, పురోగతి ఏ విధంగా ఉంది అనేటటువంటి అంశం మీద సమీక్ష చేయటం జరిగింది. ఈ యొక్క సమీక్షలో జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, అలాగే గౌరవ మంత్రి, స్థానిక ఎంపీ హరీష్ గారు, రాజ్యసభ సభ్యులు, శాసనసభ్యులు అందరూ కూడా హాజరయ్యారు. తోట త్రిమూర్తులు గారు హాజరయ్యారు, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు హాజరయ్యారు. ఈ యొక్క సమీక్షకి సంబంధించి ముఖ్యంగా ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సంకల్పం వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం విశ్వగురువుగా రూపాంతరం చెందాలి, అలాగే ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక ధ్యేయంతో రాష్ట్రాన్ని నెంబర్ వన్ స్థానంలో దేశంలో నిలపాలనేటటువంటి ఉద్దేశంతో వారు పనిచేస్తున్నారు. ఆ యొక్క ఉద్దేశాలను నెరవేర్చేటటువంటి విధంగా కేంద్ర ప్రాయోజిత పథకాలు, రాష్ట్ర పథకాలు, ప్రాజెక్టులు వాటి అమలు తీరు ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ యొక్క సమీక్ష జరిగింది. చాలా లోతుగా ప్రతి ఒక్క శాఖకి సంబంధించినటువంటి అధికారులు ఈ యొక్క సమీక్షలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఉపాధి హామీ పథకానికి సంబంధించి ప్రస్తుతం అమలు జరుగుతున్నటువంటి తీరు, మెటీరియల్ కంపోనెంట్ వినియోగించుకోవాల్సినటువంటి పరిస్థితి, అలాగే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జరిగినటువంటి ఉపాధి హామీ పనులకు సంబంధించినటువంటి మెటీరియల్ కంపోనెంట్ వినియోగం కానీ, అలాగే అసెట్ క్రియేషన్కి సంబంధించిన అంశాల్లో ఏమన్నా లోటుపాట్లు ఉన్నా వాటన్నిటినీ కూడా విచారణ చేసి ఆ విషయాలన్నీ కూడా బయటకు తీసుకోవాలనేటువంటి ఉద్దేశాన్ని ఈ యొక్క సమీక్ష ద్వారా తెలియజేయడం జరిగింది. అలాగే త్రాగునీరు గ్రామాల్లో జల్ జీవన్ మిషన్కి సంబంధించి ఏదైతే ప్రతి ఒక్క గృహానికి కూడా కుళాయి ద్వారా సురక్షిత త్రాగునీరు అందించాలనేటువంటి ఉద్దేశం ఏదైతే ఉందో ఆ ఉద్దేశానికి అనుగుణంగా రివైజ్డ్ ప్రాజెక్ట్స్ తయారు చేయాలని గతంలో ఐదు వందల ముప్పై ఐదు కోట్లతోటి జల్ జీవన్ మిషన్ ప్రారంభిస్తే సక్రమంగా పనులు జరగకపోవటం వల్ల ఇవాళ దాదాపు పంతొమ్మిది వందల ఇరవై కోట్ల రూపాయల వరకు ఆ యొక్క ప్రాజెక్టు వ్యయం పెరిగినటువంటి పరిస్థితి. దీర్ఘకాలిక వా నీటి వనరుల లభ్యత ద్వారా జల్ జీవన్ మిషన్ని పూర్తి చేయాలనేటటువంటి అంశాన్ని చెప్పడం జరిగింది. పెద్దగా నిధులు ఈ జిల్లాకి సమకూరలేదు. ఫైనాన్స్ కమిషన్ నిధుల ద్వారానే ఆయా కార్యకలాపాలు చేసుకోవడం జరిగింది. అమృత్ టూలో దాదాపు ప్రతి ఒక్క మున్సిపాలిటీకి కూడా ఇక్కడ త్రాగునీటి వనరులకి సంబంధించి ప్రజలకు అందించడానికి నిధులు కేటాయించే దానికి సంబంధించి ప్రాజెక్టు డిపిఆర్లు తయారు చేసినట్టు అధికారులు ఇచ్చినటువంటి వివరాలు తెలియజేస్తూ ఉన్నాయి. వీటితో పాటు ఏదైతే గ్రామీణ సడక్ యోజన ద్వారా అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి అన్నింటినీ కూడా పూర్తి చేయాలని, కొన్ని బ్రిడ్జెస్ పాతబడిపోయినవి, చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి, వాటిని ఆ బ్రిడ్జెస్ని కూడా పూర్తి చేసే విధంగా ప్రతిపాదనలు తయారు చేయమని అధికారులు.